Please subscribe to our YouTube channel. Like and share this video.
లోకంలో ఒక ప్రత్యేకమైన లక్షణం ఉన్నదయ్యా, దానికి శివుడు ఒక్కడే ఆధారము. అంటే విష్ణువు కాదా అంటే విష్ణువు ఆధారమే, కాదని కాదు, కానీ ఈ అంశంలో శివుడే ప్రధానము అన్నాడు. నందీశ్వరుడు కదా మరి చెప్తున్నది, శివుడు ప్రధానం అన్నాడు. ఎలా ప్రధానమయ్యా అన్నాడు. ఏమిటి అంటే ఏమీ లేదు, అరూపముతోనూ రూపముతోనూ పూజలు అందుకునే ఏకైక రూపం ఏమిటంటే శివుడు అన్నాడు. రూపము లేకుండా లింగాకారముగా ఆయన పూజలు అందుకుంటాడు. తక్కిన దేవతలందరూ రూపాలతో అందుకునే వాళ్లే. నువ్వు ఏ పేరు చెప్పు, వాళ్ళందరూ రూపముతో. విష్ణువు అంటే ఇట్లా ఉంటాడు, కృష్ణుడు అంటే ఇట్లా ఉంటాడు, రాముడు అంటే ఇట్లా ఒక రూపాలు ఉన్నాయి. ఏ రూపము లేకుండా ఊరికే లింగమే, ఒక రాయి, ఏదీ లేదు రాయి, ఆయన శివుడు. ఎక్కడ పడితే అక్కడ ఉంటాడు మనకు శివుడు, ఆయన ఉన్న చోట లేదు. ఇదండి అన్నాడు. ఇది ఈయన ప్రత్యేకత. మళ్ళీ పోనీ రూపము లేదా, రూపంతో కూడా మళ్ళీ సాకారముగాను నిరాకారముగాను పూజలందుకునే ఏకైక దైవము శివుడు. అటువంటి శివుడి మాహాత్మ్యం నీకు చెప్తాను విను అని నందీశ్వరుడు సనత్కుమారుడికి చెప్పాడు. ఆ సనత్కుమారుడు మళ్ళీ వ్యాసుల వారికి చెప్పాడు. ఏమిటయ్యా ఆయన విశేషం అంటే ఏం లేదండి, ఇదంతా ఎలా జరిగిందంటే, ఎందుకు అసలు శివుడు ఏమిటి, ఆయన ఉద్భవం ఏమిటి, ఆయన స్వరూపం ఏమిటి అని అడిగాడు. అడిగితే ఏమీ లేదు, ఒకనాడు ఏమి జరిగిందంటే మహావిష్ణువు హాయిగా శేషశయనము మీద అలా చేయి పెట్టుకుని ప్రశాంతంగా అలా లీలా నిద్ర నటిస్తూ పడుకుని ఉన్నాడు మహావిష్ణువు వైకుంఠంలో. పడుకుని ఉంటే బ్రహ్మదేవుడు వెళ్ళాడు. బ్రహ్మదేవుడు వెళితే ఆయన ఇలా కూడా చూడలేదు, ఆయన లీలా నిద్రలో ప్రసన్నమైన ముద్రలో ఉన్నాడు. ఉంటే బ్రహ్మదేవుడు వచ్చాడు. ఎంతసేపు ఆయన కమండలం కదిలిచ్చాడు, కొంచెం రుద్ర ఆయన స్ఫటికమాలలు కదిలిచ్చాడు, ఏ శబ్దానికి లేవలే. ఆయన నిజంగా నిద్రపోతే కదా లేవడానికి, నటిస్తున్నాడు, లీలా నిద్రలో ఉన్నాడు ఆయన. ఏమి చేసినా లేవలేదు. ఆ గరుడు అక్కడున్న ఆ ఆదిశేషుడు వీళ్ళతో చెప్తున్నాడు, ఏమయ్యా మీ స్వామి ఎవరు పెద్దవాళ్ళు వస్తే ఏం పట్టించుకోడా అని అంటున్నాడు. అంటే కాసేపు ఇలా వాదం జరుగుతూ ఉండగా ఆయన నెమ్మదిగా కన్ను తెరిచాడు. ఏమిటి అన్నాడు. అంటే ఆయన చాలా పెద్దవాడటండి, బ్రహ్మదేవుడు వచ్చాడు, వచ్చినప్పుడు మీరేం పట్టించుకోలేదని ఆయన అంటున్నారు అని అన్నాడు. ఓహో, పెద్దవాడు ఆయన, సరే. అంటే నేను చాలా బ్రహ్మను, సృష్టికర్తను, నేను పంచముఖుణ్ణి, ఐదు ముఖాలున్నవాడిని, నువ్వు ఒక ముఖం గలవాడివి, నువ్వు స్థితికారుడివి, ముందు నేను సృష్టి చేస్తే కదా నువ్వు స్థితి, దాన్ని నిలిపేవాడివి నువ్వు, నేను సృష్టి అంటూ ముందు చేస్తే కదా నువ్వు నిలిపేది. అటువంటి నేను వచ్చినా నీవు సమంజసమైన కనీసమైన గౌరవం లేకుండా ఊరికే నిద్ర నటిస్తున్నావు నువ్వు అన్నాడు. అంటే బ్రహ్మ నీవు నా కుమారుడివి, నీవు నా నాభికమలములో పుట్టినవాడివి. మూలం ఒక్కొక్కసారి కనపడదు. రేకులు ఇలా విచ్చుకున్నప్పుడు, అహంకారపు రేకులన్నీ విచ్చుకున్నప్పుడు మధ్యలో నాళము కనపడదు. అదే ప్రమాదం ఐశ్వర్యంలో. అందువల్ల నీకు ఆ పువ్వు విచ్చుకోవటం వల్ల నీకు కనపడలేదయ్యా, నువ్వు నా కుమారుడివి అన్నాడు. నేను నీ కుమారుడు ఏమిటండి, సర్వసృష్టికి నేనే ఆధారమైతేను అని ఆయన. ఇలా నేను సర్వసృష్టికి ఆధారభూతుడను నేను అని ఆయన, అసలు సృష్టికంతా నియామకుడను నిలబెట్టేవాడిని నేను అని ఈయన. ఇద్దరు పెద్ద వివాదము చెలరేగింది ఇద్దరి మధ్య. ఇద్దరు అది ఎంత దాకా వచ్చారంటే ఒకరి మీద ఒకరు అస్త్ర ప్రయోగం చేసుకునేదాకా ఈయన బ్రహ్మాస్త్రము ఆయన నారాయణాస్త్రము వేసే స్థాయికి యుద్ధం పెరిగిపోయింది. దేవతలందరూ పరిగెత్తుకుంటూ, కొందరు దేవతలు మామూలుగా పోట్లాడుతుంటే నిలబడి చూస్తూ ఉంటారు ఎవరు గెలుస్తారో అని. ఇటు కొంతమంది చేరి అక్కడ కొంతమంది చేరి చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇంకా వీలైతే ఈలలు వేయటము గోలంతా చేస్తూ ఇక్కడ కొంతమంది చేస్తూ ఉండగా ఈ ప్రమాదం చూస్తూ ఉండడం కాదు, మనం ముందు శివుడి దగ్గరికి పోయి విషయం చెప్పాలి, ఇది ఎక్కడికి దారి తీస్తుందో ఏమో అని కొంతమంది పరిగెత్తి శివుడి దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళి ప్రభు అన్నారు. చాలా ముఖం ప్రసన్నం, ఎలా ఉన్నాడు? శాంతం పద్మాసనస్థం శశిధర మకుటం పంచవక్త్రం త్రినేత్రం, ప్రశాంతంగా కూర్చున్నాడు ఆయన కైలాసంలో. స్వామి స్వామి, లోకంలో ప్రమాదం జరిగిపోతుంది, ఇద్దరు మహాత్ములు అందరికన్నా పెద్దవాళ్ళైన వాళ్ళు ఇద్దరు పోట్లాడుతున్నారు, ఏమైపోతుంది ఈ లోకము, ఈ ప్రపంచము, ఈ భువన భాండములు ఏమైపోతాయని మొరపెట్టుకున్నారు. శివుడు నెమ్మదిగా నవ్వి ధ్యానంలో నుంచి కళ్ళు తెరిచి, నాకు తెలుసు నాయన, మీరు ఏ కారణంతో వచ్చారో ఏం జరుగుతున్నదో నాకంతా తెలుసు అన్నారు. మరి మీరు పూనుకోవాలి, ఈ ఘర్షణ ఏదో ఆపాలి, మీరు దీన్ని అనుగ్రహించాలి, మీరు ఏమైనా చేసి రావాలి అన్నారు. ఆయన నెమ్మదిగా రథారూఢుడయ్యి, మరి శివుడు కదలడం అంటే సామాన్యమా? వృషభారోహణం, అద్భుతమైన బంగారు రథం అన్ని సిద్ధమయ్యాయి ఆయనకి, అంతా సిద్ధమైంది. ఉమాదేవి, అందరూ సహచరులు, ప్రమథగణాలు అందరూ బయలుదేరారు. కదిలాడు ఆయన. ఆయన కదిలి అల్లంత దూరంలో ఇద్దరు యుద్ధం చేస్తుండగానే ఇక్కడ ఆగిపోయాడు. ఏమి స్వామి దగ్గరికి కూడా రావటం లేదు, మీరు ఇక్కడే ఆగిపోయారని అడుగుతున్నారు. అంతా చెప్తూ ఉన్నాడు నందీశ్వరుడు. నందీశ్వరుడు కన్నా గొప్పవాడు ఎవరున్నారు చెప్పడానికి, శివుడి వైభవం గురించి చెప్పడానికి చెప్తూ ఉన్నాడు. సనత్ కుమారుడు వింటున్నాడు చేతులు మోడ్చి. వినేవాడు ఎప్పుడూ కింద కూర్చోవాలట, చెప్పేవాడు పైన కూర్చోవాలి. ధర్మశాస్త్రం చెప్పారు అలాగా. అది అంత చిన్న విషయం కూడా చెప్పారు మన వాళ్ళు, సమానంగా కూర్చోకూడదట. అందుకనే భారత యుద్ధం జరుగుతున్నప్పుడు ఆంజనేయ స్వామి ఆ రథానికి అర్జునుని రథానికి ఆయన జెండాగా ఉన్నాడు, ధ్వజముగా ఉన్నాడు. ఆ జెండా ఇలా ఎత్తులో ఉంటుంది కదా, ఇక్కడ కృష్ణుడు ఇట్లా దిగువకు చెప్తూ ఉన్నాడు, అర్జునుడు ఇంకా కింద ఉన్నాడు. ఈయన ఇక్కడ పైన ఉండి ధ్వజములో వింటూ ఉన్నాడు హనుమంతుడు. అంతా అయ్యాక, ఆయన బోధ అంతా అయ్యాక వచ్చి గబగబా కాళ్ళ మీద పడ్డాడట హనుమంతుడు. స్వామి, నేను అపరాధం చేశాను, మన్నించండి అని. ఏమిటంటే శ్రోత అనేవాడు కింద ఉండాలి కదా, వక్త పైన ఉండాలి. కానీ మీరు వక్త ఇలా చెప్తూ ఉండగా నేను పైన ఉండి విన్నాను, ఈ అపరాధము ఈ పాపానికి శిక్ష ఏమి నాకు అని హనుమంతుడు కాళ్ళు పట్టుకున్నాడట వచ్చి కృష్ణుణ్ణి. నాయనా, నువ్వు యుగాలకు పూర్వముగా ఉన్నవాడివి, నాకు పూర్వావతారములో నన్ను సేవించిన వాడివి, నీవు మహాభక్తాగ్రేసరుడు కాబట్టి నీకు ఈ దోషము లేదు. నీవు పైనుండి విన్నా కూడా వినవచ్చు. పైగా జాతి భేదము చేత నీవు వానర జాతికి సంబంధించిన వాడివి చేత నువ్వు ఎన్ని చిటారు కొమ్మలు ఎక్కి కూర్చున్నా నీకు చెల్లుతుంది, అది న్యాయమే, అందువల్ల దోషము లేదు అని అన్నాడంట. అంటే ఆయనకొక్కడికి పైన కూర్చుని వినేటువంటి అనుగ్రహాన్ని ఇచ్చాడు ఎవరు? కృష్ణ పరమాత్మ. అందువల్ల హనుమంతుడు ఒక్కడే పైన కూర్చొని వినొచ్చు. హనుమంతుడు, నందీశ్వరుడు ఇటువంటి వాళ్ళు దివ్యావతారులు, వాళ్ళు ఎక్కడైనా కూర్చొని వినొచ్చు, కానీ తాకిన వాళ్ళందరూ కూడా కింద కూర్చొని వినాలి అన్నారు. అలా అట్లా ఆయన సనత్కుమారుడు కింద కూర్చుని వింటూ ఉన్నాడు, ఉంటే చెబుతూ ఉన్నాడు. అల్లంత దూరములో రథాన్ని ఆపేశాడు శివుడు. ఏమి స్వామి దగ్గరకు రాలేదంటే, అక్కర్లేదు నాయన, నేను ఇక్కడికి వచ్చాను కదా, నేను చూసుకుంటాను, మీరేం దిగులు పడద్దు అన్నాడు. ఇంతలో చూస్తూ చూస్తూ ఉండగానే ఒక మహాద్భుతము జరిగినది. ఆ పాతాళ నభస్థల అంతభువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువాంతావృతైః అస్తోకాపృతం ఏకమీశమనిశం రుద్రానువాకాన్ జపాన్ జపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం. ఆయన పాతాళ లోకములో మూల కుహరము ఎక్కడున్నదో తెలియదు, అక్కడెక్కడో మొదలయ్యాడు ఆయన. అయ్యి భువన బ్రహ్మాండ భాండములను దాటి పైకి అలా పెరుగుతూ ఒక జ్యోతిర్లింగం, అంటే మహాజ్యోతి, కన్నులు మిరుమిట్లు గొలిపేటువంటి స్ఫాటిక లింగం, స్ఫటిక లింగం అలా లింగాకారముగా ఉద్భవించాడు. ఈ బ్రహ్మ విష్ణువులిద్దరూ వివాదము చేసుకుంటూ ఉండగా ఇద్దరి మధ్యలో ఆయన ఇలా ఉద్భవించాడు. అది ఇలా చూస్తే ఎక్కడికి కళ్ళు తాము తాము ప్రకాశిస్తూ ఉన్నారు ఆ వెలుగులో. భువన భాండములన్నీ వెలుగుతూ ప్రకాశమానములవుతూ ఉన్నాయి ఆ వెలుగులో. అటువంటి ఒక లింగము పాతాళము నుంచి ఎక్కడికో పెరిగిపోయింది. పెరిగిపోతే ఇద్దరికి ఆకాంక్ష మొదలైంది. ఇద్దరి కలహము వాదము మరచిపోయారు. అసలు ఇదేమిటిది, మన మన సంగతి అటు పెట్టి ఈయన గొప్పనా నేను గొప్పనా కాదు, అసలు ఇదేమిటి అని వాళ్లకు ప్రశ్న మొదలైంది. మొదలై ఒక అశరీరవాణి చెబుతూ ఉన్నది, నా ఆద్యంతములు మీరు చూడగలరా? ఎవరైతే ఆద్యంతములు చూడగలరో వాళ్లే మీరు అధికులు.
అని ఆ స్ఫటికలింగము మాట్లాడుతూ ఉన్నది. ఓహో, నిన్ను చూడటం అదొక పెద్ద పనా మాకు అని హంసవాహనం ఎక్కి బ్రహ్మదేవుడు ఊర్ధ్వలోకాలకు వరాహ రూపమై తవ్వుకుంటూ పాతాళానికి మహావిష్ణువు చెరొక వైపు ప్రయాణం సాగించాడు. వెళ్ళారు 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 వెళ్ళారు. ఎక్కడ రసాతల తలాతల మహాతల ఇలా వెళ్తూనే ఉన్నాడు ఆయన లోపలికి. ఏంది ఆఖరికి పాతాళం వచ్చింది. పాతాళము కూడా తవ్వుతున్నాడు. ఇంకా పాతాళ మూల కుహరానికి వెళ్ళిన విష్ణువంతటి వాడికి వరాహ రూపంలో ఆయాసం వస్తున్నది. కానీ భూమండలాన్ని ఊరికే ఒక పెట్టున ఇట్లా ఎత్తి ఒక బంతిలాగా తన ఒంటి కోరతో ఎత్తి పెట్టిన మహానుభావుడు ఆయన. అలాంటి వాడు పాతాళానికి వెళ్లే కొద్దీ ఆయనకి ఎక్కడ ఆధారం దొరకలేదు. ఈయన పైకి వెళుతున్నాడు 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 వెళుతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఇంకా ఈ కళ్ళకు అన్నంత పైకి కనపడుతూ ఉన్నది లింగం. ఆయన వెళ్ళి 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 ఇంకా ఎన్నాళ్ళని వేల యుగాల సంవత్సరాలు గడిచిపోయింది. బ్రహ్మకాలం ఇదే మామూలు మన రోజులు కావు, వాళ్ళ కాలమానం ప్రకారం అలా వేల సంవత్సరాలు గడిచిపోయింది. గడిస్తే ఎక్కడా ఆధారం దొరకలేదు. ఒక్క కేతకి పుష్పము ఆయన పై నుంచి జారి పడుతూ నెమ్మదిగా వస్తుంది. ఎవరయ్యా నువ్వు అని అడిగాడు బ్రహ్మ. నేను కేతకి పుష్పాన్నండి, శివునికి అలంకారముగా ఉన్నవాణ్ణి. ఓ బాగుంది, మరి ఏం లేదు, ఇంకా అలసిపోయాను, ఎక్కడికని నేను పైకి వెళ్తాను, ఇంకా ఎంత ఎత్తుంది పైకి అంటే ఓ చాలా ఉందండి, నేను కొన్ని కోట్ల యుగాలైంది నేను బయలుదేరి ఆయన తల దగ్గర నుంచి, ఇప్పటికి ఇంకా నేను ఎక్కడికి చేరాలో చేరలేదు, ఇక్కడ పడుతూ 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 ఉన్నాను పరిస్థితి. ఇంకా కోట్ల కోట్ల యుగాల నుంచి నేను మధ్యలో ఆకాశంలో ఉన్నా ఎక్కడికి పోవాలో తెలియక వస్తున్నాను కిందికి అన్నాడు. సరే, ఇద్దరము సమానమైన లక్షణం గలవాళ్ళమే, నువ్వు నా కోసం ఒక చిన్న సహాయం చెయ్యి, నేను ఆ శివుని యొక్క శిరస్సును కొసను చూశాను అనే మాట నువ్వు సాక్ష్యం, కూట సాక్ష్యము చెప్పు అని అన్నాడు. చాలా మన పురాణ గ్రంథాల్లో వర్ణిస్తాడు. కూట సాక్ష్యము చెబితే ఆ అర్జునుడు చాలా తేజోహీనంగా వస్తుంటే ధర్మరాజు ప్రశ్నిస్తాడు, ఏమి నాయనా, ఏమైనా బ్రాహ్మణులకు ఇస్తానని వాగ్దానం చేసి మాట తప్పావా, లేదా ఎవరికైనా సాధారణ ప్రజలకు భోజనం పెడతానని ఏదో నేను లక్ష మందికి పెడతానని ఈ వెయ్యి మందికే పెట్టి నేను లక్ష అని ప్రచారం చేసుకున్నావా, ఏమైనా అట్లాంటి దానివల్ల తేజస్సు తగ్గుతుంది అని ఈ కారణాలన్నీ చెప్పాడు. అలాంటి వాటిల్లో కూట సాక్ష్యం ఏమైనా చెప్పావా అని అడుగుతాడు. అంటే అబద్ధపు సాక్ష్యం, కూట సాక్ష్యం అంటే వాడు అదేముందండి ఊరికే వాడు అంటే అట్లా మాట చెప్పాను కానీ కూట సాక్ష్యం నేనేం పెద్ద తప్పు చేయలేదని అంటే తప్పు చేసిన వాడికన్నా వీడి తప్పు ఎక్కువ అనమాట కూట సాక్ష్యం చెబితే. అలా కూట సాక్ష్యం చెప్పమని అడిగాడు. ఏదో బ్రహ్మంతటి వాడు కదా అడుగుతున్నాడు, కాదంటే ఏం బాగుంటుందని పాపం మొహమాటానికి సరే అన్నది ఆ పుష్పం. ఇది ఇంతలోనే కామధేనువు కనపడ్డది. ఏమి కామధేనువా అంటే నేను కూడా ఇలా ఎలాగో ఊర్ధ్వలోకాల నుంచి వస్తున్నానండి అన్నది కామధేనువు. ఏమీ లేదు, నేను ఆ పరమేశ్వరుడిగా ఆయన ఒక ఆయన లింగము ఇలా అనంతంగా పెరిగింది, నేనేమో శిరస్సు చూస్తానని వచ్చాను, ఎంత పోయినా ఇంకా తెమలటం లేదు నాకు, ఇంకా ఎన్ని యుగాలని నేను ఊర్ధ్వలోకాలకు వెళ్ళను, అందువల్ల నేను చూశాను అంటే ఇప్పుడే ఆ కేతకి పుష్పము మొదలి పువ్వు సాక్ష్యం చెబుతానన్నది, నీవు కూడా చెప్పు తల్లి, ఏదో సరే అంటే నువ్వు ఏదైనా ఆడవాళ్ల సాక్ష్యం అంటే ఇంకా కొంచెం నమ్మకం ఎక్కువ కదా లోకంలో, అందువల్ల నువ్వు పరమ స్త్రీమూర్తివి అమ్మ, కొంచెం తల ఊపు అంటే తల ఊపింది, కానీ తోక ఇట్లా ఇట్లా తిప్పింది. అంటే తల అవునన్నా తోక కాదని అంటుంది, పాపం అబద్ధం చెప్పలేని స్థితియే అని. అయినా కూడా చెప్పడం అంటూ జరిగింది కదా. నేరుగా వచ్చారు కొంతకాలానికి. కిందికి వచ్చాక ఏమిటి అని పరమేశ్వరుడు మళ్ళీ లింగము ప్రశ్నించింది, ఏమి చూసారా అని. మహావిష్ణువు వచ్చాడు, స్వామి అనంత మండలాకార పరమేశ్వర, నీ ఆద్యంతములు చూడటము నా వశము కాదు అని అన్నాడు. మహావిష్ణువు నమస్కారం చేశాడు. బ్రహ్మ వచ్చాడు, ఏమిటి అన్నాడు. నేను చూశాను స్వామి, మీ శిరస్సులు చూశాను అంటే మరి మీకు ఎవరో చూశానన్న దానికి కూడా సాక్ష్యం ఉండాలి కదా, ఇదిగో ఈ కేతకి పుష్పము అంటే కేతకి పుష్పం ఇలా అన్నది. ఓహో చూశాను నేనున్నాను సాక్ష్యం అన్నది. అలాగే మరి కామధేనువు కూడా తల ఇట్లా ఇట్లా తిప్పింది, తోకతో కాదంటున్నా తల అయితే తిప్పింది, అంటే సగం ఒప్పుకొని సగం కాదన్నట్టుగా ఉంది, కానీ ముందు ముఖంతో అయితే అవుననే చెప్తూ ఉన్నది. సరే ఈ రెండు చూశాడు శివుడు. చూసి నీకు ఐదు శిరస్సులున్నాయి, ఏ శిరస్సుతో నీవు అబద్ధం చెప్పావో ఆ శిరస్సులు నీకు తీసేస్తున్నాను, ఖండిస్తున్నాను అన్నాడు పరమేశ్వరుడు. ఐదు తలలలో పెనువ్రేలి కొనగోర బిసరుహాసను మోము కిందమ్మి విరివోలె గిల్లినాడు. శ్రీనాథుడు అంత అందంగా చెప్పాడు. ఈ కొనవ్రేలి పెనువ్రేలి కొనగోర బిసరుహాసను మోము, ఇలా పూను ఇలా అన్నట్టు అలా అన్నాడట శిరస్సును. ఇది అబద్ధం చెప్పిన శిరస్సు ఉండవద్దు నీకు. ఈ అబద్ధము చెప్పిన శిరస్సులతో సహపంక్తి పాటించాయి కదా నాలుగు ముఖాలు, వీటికి పూజా అర్హత లేదు, ఎక్కడా నీకు ఆలయము కాని అర్చన కాని లేదు అని ఆయనని శపించాడు. ఆయనని శపించడమే కాకుండా కూట సాక్ష్యములో పాల్గొన్నటువంటి కేతకి పుష్పము ఎప్పుడు శివ పూజలో అసలు ఏ పూజలోనూ పనికిరాదు. ఆడవాళ్ల తల మీద ఎక్కడానికి తప్ప మొగలి పువ్వు ఎక్కడా ఆభరణముగా పనికిరాదు, దానికి శాపం ఇచ్చాడు శివుడు. అలాగే గోదేవత సర్వదేవతా నిలయము గోమాత, కానీ దాని ముఖములో జ్యేష్ఠ లక్ష్మీదేవి అంటే పెద్దమ్మ దరిద్ర దేవత ముఖములో ఉండేటట్లు అనుగ్రహించాడు శివుడు. తోక ఉన్నంతలో నిజం చెప్పింది కదా, అందుకని మహాలక్ష్మీదేవి ఆమె కుక్షమునందు ఉండేటట్లు శివుడు అనుగ్రహించాడు. ఆ శివానుగ్రహము చేత అందుకనే లేవగానే మొదట గోవుకు పుచ్చమే చూడాలి, తర్వాత ముఖం చూడొచ్చు పర్వాలేదు, ముందు ఆమెను చూశాక దోషం లేదు, ఎప్పుడూ ముఖం చూడకుండా కుదరదు, అందువల్ల తర్వాత ముఖం చూడవచ్చు. కానీ లేవగానే ప్రప్రథమ దృష్టి మాత్రము పుచ్చమునకే, మహాలక్ష్మి నిలయము కాబట్టి. తల మాత్రము వెంటనే చూడ్డానికి వీల్లేదు. ఇలా శపించి ఆ విధమైనటువంటి అనుగ్రహము ఎక్కడో ఒక దేవాలయం ఉన్నది, కేతకి లింగేశ్వర స్వామి అని ఒక దేవాలయం ఉన్నది. అక్కడ మాత్రం మొగలి పూలతో ఏదో ప్రత్యేకమైన అనుగ్రహము స్వామి ఇచ్చాడు. ఆ ఆలయంలో మాత్రము కేతకి పుష్పాలు, మొగలి పువ్వులు స్వామికి అలంకారంగా పెట్టవచ్చు.
Please subscribe to our YouTube channel. Like and share this video.